అప్పుల బాధలు వెంటాడుతున్నాయా అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతి రత్నాలు ధరించండి హాయ్ హలో నమస్తే వెల్కమ్ టు అవర్ ఛానల్ మనన్ టీవీ నేను మీ షాన్వి ఈరోజు మనతో పాటు జూమ్ కాల్లో ఉన్నారు సీనియర్ పొలికల్ అనలిస్ట్ అర్జమల్ శ్రీనివాస్ గారు మరి ఆయనతో మాట్లాడి ప్రస్తుత రాజకీయాల గురించి తెలుసుకుందాం హాయ్ సార్ నమస్తే నమస్కారం అండి సార్ ఇప్పుడు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద రాళ్ళ జరిగిన విషయం అందరికీ తెలిసిందే దీని గురించి వైసీపీ కార్యకర్తలు నాయకులు చాలా మంది ఆగ్రహం కూడా వ్యక్తం చేశారు మరి ఈ రాళ్ల దాడి విషయం ఏంటంటే సినీ ఫీల్ కి సంబంధించి ఒక పోసాని గారు తప్ప ఎవరు మాట్లాడడం లేదు అని చెప్పి వైసీపీ వాళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సో దీని గురించి ఏం మాట్లాడతారు ఏం మాట్లాడతారండి అది ఏదైనా నిజంగా రాళ్ళ దాడి అత్య ప్రయత్నం లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఏదో పెద్ద ప్రమాదం జరిగింది అనుకుంటే గనుక మాట్లాడతారు దాగుడు మూత అన్నట్టుగా వాళ్ళు అంత ఫ్యాబ్రికేటెడ్ పుట్రపూరితంగా వాళ్ళని గెలవలేవు అని తెలిసిన తర్వాత జీవితం మనకి ఒక ఈ మధ్యకాలంలో బా బాగా ప్రాచుర్యం వచ్చింది జీవితం సగం సంకనాగిపోయిన తర్వాత ఇలాగే జరుగుతున్నట్టుగా వాళ్ళు మొత్తం మఠాష్ అయిపోయిన తర్వాత వాళ్ళకి దారి లేక ఇలాంటి ఆధారపడుతున్నారు అసలు హాస్యాస్పదంగా లేదండి ఆ చిన్న గులకరాయి తగిలింది అంటారు రాళ్ల అంటారు అసలు రాళ్ల దాడి జరిగిందా కులకరాయి అవడనే వేయగలండి అంతమంది సెక్యూరిటీ మధ్య అదే ఏ దండో గీసుకుంటే దాని బలి కింద పాయింట్ అని చెప్పేసి మొదలెట్టారు సరే రాళ్ళ దాడి జరిగింది భద్రతా వైఫల్యం కదా వాళ్ళ చేతిలో పోలీసులు ఉన్నారో ఓ పక్కన వాళ్ళంతా ఆయన చుట్టూరు ఉన్నారు వాళ్ళదే కదా వైఫల్యం వాళ్ళ మీద చర్యలు ఏమన్నా తీసుకున్నారా ఇదంతా కూడా అతను అనవసరంగా అతను బతుకు బయట పెట్టుకుంటున్నాడు అతను పని అయిపోయింది అనేటువంటి విషయాన్ని ఇప్పటి వరకు చాలా తెలియకుండా కొంతమంది నమ్ముతున్నారు అతను డబ్బు ఖర్చు పెట్టా లేకపోతే అతను బటన్ నొక్తం వల్ల గెలుస్తాడు అనుకున్న వాళ్ళు కూడా ఇక ఇతను ఎలాగా అడ్డదారులు వెళ్తున్నాడంటే అంటే ఇటు పని అయిపోతుందో ఓమనుకుంటాను నేను ఇంకా సినిమా వాళ్ళు అంటారా సినిమా వాళ్ళు ఎప్పుడే మాట్లాడతారు సినిమా వాళ్ళు మాట్లాడకపోవడం ఏంటి రఘుబాబు అన్న గిరిబాబు కొడుకు రఘుబాబు అన్న మాట్లాడుతున్నాడు కదా ఏమంటున్నాడు ఎక్స్ట్రాడినరీ పరిపాలన అంటే ఏం పరిపాలన చూసాడో తెలియదు అలా తలుచుకున్నాడో లేదు సాయంత్రానికి యాక్సిడెంట్ అయిపోయింది అతనికి ఒక కారు గు అంటే జగన్మోహన్ రెడ్డి పేరు తలుచుకున్నా అతను మెచ్చుకున్నా లేకపోతే అతని వైపు ఉన్నా మఠాష్ అయిపోతున్నారు అది తెలుసుకోవాలా ప్రస్తుతం ఎందుకంటే అతని చుట్టూరు దరిద్రం పట్టుకుంది అతను గత ఎన్నికల్లో అతను ఉపయోగపడినాయని ఇప్పుడు ఎదురు తిరిగినాయి అతని పే అతను తలుచుకుంటే చాలు దరిద్రం తేనె పట్టు పట్టినట్టు పడుతుందండి అది తెలుసుకుని వ్యవహారం చేయాలి ఎవరైనా సరే అందుకనే సినిమా వాళ్ళు ఎవడో కూడా సెంటిమెంట్ ఎక్కువ ఉంటుంది వాళ్ళకి ఎందుకు బాబు ఐరన్ లెక్క మనకి ఎందుకు అనుకుంటున్నారు హోసాన్ కృష్ణమూరళి అంటే ఆల్రెడీ దరిద్రంలో మునిగి ఉన్నాడు కాబట్టి అతను మాట్లాడతాడు అతను నోరు ఎలాగే చెడిపోయింది ఇప్పుడు అతను మంచిగా మాట్లాడినా అది జగన్మోహన్ రెడ్డి వ్యతిరేకంగా మాట్లాడి అనుకూలంగా మాట్లాడడం ఏం చేసినా గానీ ఇంకా అతను పడిచిన వాళ్ళు లేడు రేపు అలాగే కోటింగ్ తప్పదు అతనికి చూసుకుంటే ప్రముఖ తారలు తీసుకుంటే ఒకప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని కలిసిన ఆ సిచువేషన్స్ కూడా ఉన్నాయి కానీ ఇప్పుడు ఏ ఇంజురీ అయినా రాలదడ జరిగినా ఏం జరిగినా సరే కనీసం దానికి స్పందించట్లేదు అంటే అవసరం ఉన్నప్పుడు కలిసే వాళ్ళు ఇప్పుడు ఇట్లా జరిగింది అని తెలిసినా కూడా ఎందుకు స్పందించట్లేదు ఎందుకు స్పందిస్తా అది ఏదైనా పెద్ద ప్రమాదం ఏమైనా జరిగిందా ఆయనకి ఎందుకు స్పందించాలి వాళ్ళ నాన్నలాగే ఎరికావటర్ కూలిపోయిందా స్పందించడానికి ఎందుకు స్పందిస్తారండి అసలు సినిమా వాళ్ళు ఎందుకు స్పందించాలి వాళ్ళు ఎప్పుడైతే టికెట్ రేట్ దగ్గించి వాళ్ళు జోలికి వెళ్ళాడు అనవసరంగా వాళ్ళందరూ కూడా ఇతను మఠాష్ అయిపోవాలని కోరుకుంటున్నారా ఏదైనా కొద్దిగా కులపిచ్చున్న వాళ్ళు ఉన్నవాళ్ళు తెలుగుదేశం మీద వేషం వాళ్ళు తప్పితే జగన్మోహన్ రెడ్డి బాధితులే అందరు ఉన్నాయి పైగా ఆ ఏడు మోహన్ దగ్గరికి పెద్ద పెద్ద సూపర్ స్టార్ వెళ్ళడం అనేటువంటి చాలా మంది జీర్ణించుకోలేకపోయారు చూసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద ఈ దాడి జరిగింది దీనికోసం ఆ సినీ తారలే కాదు చాలా మంది నెగిటివ్ గానే మాట్లాడుతున్నారు అంటే ఆయన పరిపాలన అని అంటున్నారా పరిపాలన మీరు చాలా బాగుంది అనుకుంటున్నారా ఏంటండి అరాచకం అవినీతి పట్టపాగల దోపిడి సిగ్గు లేకుండా అబద్ధాలు అంట ఒకట రెంట అతని గురించి ఒక మాట మంచి మాట చెప్తా ఒక మంచి మాట ఎలాగైనా చెప్తా ఉంటే ఒక్కటి కూడా లేదు ఆఖరికి ఆ రాళ్ళ దాడని ఆ దని ఇది అని వాళ్ళ ఇష్టం అనేది ఏంటండి అది ఆ డ్రామాలు వాళ్ళు బతికంత శవాల మీద సానుభూతి మీద ఇలాంటి డ్రామాల మీద వాళ్ళు బాబోయ్యములోనేమో సత్యంబాబు ఇరికించేసారా ఇతను అధికారులు రాకుండానేమో కోటికత్త సీన్ ఇర్కించారా అధికారంలో ఉండగానేమో ఇప్పుడు ఆ కొర్రో ఏమన్నా ఆ మైనర్ పిల్లలు పట్టుకోరా పోలీసు వాళ్ళు కూడా బుద్ధి ఉండాలి కదా ఆ మైనర్లు పట్టుపోయి చేస్తాడు ఎంత నేరం అండి బాల నేరస్తులు వాళ్ళు వాళ్ళ తల్లిదండ్రుల సమక్షంలో విచారించాలా వాళ్ళని వదిలి వాళ్ళ తీసుకెళ్లిపోయి మూడు రోజులు కనపడకుండా చేస్తే ఎంత ప్రమాదం ఉండదు మానవ బాల హక్కుల సంఘం స్పందించాలా ఎలక్షన్ కమిషన్ స్పందించి మొత్తం అధికారులందరినీ సస్పెండ్ చేయాలా జగన్మోహన్ రెడ్డి గారిని డిస్క్వాలిఫై చేయాలా వాళ్ళ ప్రభుత్వాన్ని అర్జెంట్ గా పర్తరాపు చేసి ఒక గవర్నర్ పరిపాలన పెట్టాలా కేంద్ర బలగాలతో ఎన్నికలు జరిపించాలా రేపు పొద్దున అతను అతనికి అన్ని దారులు మూసిపోయింది ఒక కరాచకం రౌడీజం ఇలాంటి దొంగ కేసులు అక్కడేమి లేకపోయినా సరే సీఎం కొడితే పాము కుట్టినట్టు ఆడావిడి చేస్తున్నాడు సిగ్గుండాలి కదా అది ఏమంతే అర్థం లేదు చిన్న కాకిపూడి వంటికుంటే అయిపోయింది అని ఆపరేషన్ చేసినట్టు ఫైల్స్ ఆపరేషన్ చేసినట్టు డాక్టర్లు అందరూ మూగేసి అండి వాళ్ళకి ఆ బస్సులు మళ్ళీ ముసిముసి నవ్ల నవ్వుకుంటూ వెళ్తా ఉన్నాడు ఏంటండి ఇది చూడటానికి ఎమరాసింగ్ లేదు అసలు వాళ్ళకి ఎలాగుందండి వైసీపీ వాళ్ళన్నా తల వంచుకోవాలి కదా వాళ్ళు సిగ్గుపడాలి కదా ఏట్రా మనవాడు ఎలా తయారేడు అని పైగా దీని మీద ఆర్గ్యుమెంట్ ఆడి స్పందించలేదు ఎందుకు స్పందిస్తారు నీ డ్రామాలకి వేసి డ్రామాలకి ఆ సినిమా వాళ్ళకన్నా ఎక్కువ నటించేస్తుంటే మీ నటన చూసే చిరాగ్ అవుతుంది అందరికైనా సో ఇప్పుడు చూసుకుంటే ఒకప్పుడు చంద్రబాబు నాయుడు గారి గురించే కానీ అని పవన్ కళ్యాణ్ గారి మీద ఇట్లాంటివి చాలా జరిగాయి కానీ అంటే అది ఎవరు చేసే వైసీపీ వాళ్ళే చేశారు అని చెప్పేసి అప్పుడు మాట్లాడడం జరిగింది ఇప్పుడు వైసీపీ నాయకుడు జగన్ మోహన్ రెడ్డి గారి మీద ఇది జరగడం అంటే వాళ్ళు వాళ్ళలో వాళ్ళే చేయించుకున్నారు అంటారా ఏమండి ముంజేత కంకణానికి అర్థం అనవసరం అంగళ్లలో దాడి జరిగింది స్పష్టంగా కెమెరాలో చూసాం ఎవరు చేశారో వాళ్ళు ఫుల్ రౌండ్ వేశారు కూడా టీడీపీ వాళ్ళు ఎరగొట్టారు దానిలో అనబర్తులు చూసాం ఎరకుండలు చూసాం నిన్నగాక మొన్న జగన్మోహన్ రెడ్డి ఇన్సిడెంట్ అయిన తర్వాత కూడా చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారి మీద రాళ్ళు గెరేశారు సమ్ల గారి మీదేశారు అసలు రాళ్ళు గిరేసి దొండుపోళ్ళ బ్యాచ్ అంతా వైసీపీలో ఉండగా ఎదరోగా ఛాన్స్ ఇవ్వరాళ్ళు దాన్ని లెవెల్ చేయడం కోసం వాళ్ళకి వాళ్ళే చేసుకుని వాళ్ళకి వాళ్ళే ఇలాగ సానుభూతి విక్టిమ్ కట్టు వాళ్ళ చెల్లెళ్ళు ఇద్దరు కూడా తోలు తీసి అండేసేస్తున్నారు అతనికి దాని నుంచి తప్పించుకోవడానికి ఈ ముఖం ఎవడ చూడలేదని చెప్పేసి కొంచెం ఆ సానుభూతితో ఆ కట్టులు కట్టుకొస్తే అన్న వస్తారేమో చూస్తున్నాడు సేమ్ అలాంటి అభిప్రాయం అలాంటి మనస్తత్వం ఉన్న వాళ్ళు జగన్మోహన్ రెడ్డి లైక్ చేస్తారు జగన్మోహన్ రెడ్డి అభిమానులు గాని జగన్మోహన్ రెడ్డి చాలా మంచి వాడు జగన్మోహన్ రెడ్డి చాలా బాగా చేస్తున్నాడు గానీ అన్నారంటే వాళ్ళ మనస్తత్వం వాళ్ళ చికిత్స అవసరం వాళ్ళకి వాళ్ళ ఆరోగ్యం పట్ల కొంచెం ఆందోళన ఉండాలి మరి ఇప్పుడు దీని గురించి ఏదైతే వైసీపీ నా వైసీపీ కార్యకర్తలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు సినీ తారు స్పందించట్లేదు అని అవసరం లేదు అని అంటారా ఖచ్చితంగానే ఎవరు స్పందించక్కర్లేదు అది ఏమైనా పెద్ద మీరు మీకు ఏమైనా అనిపిస్తుందా పెద్ద గాయం లేదు ఇప్పుడు మీ మనసుకు మీరు అడగండి మీరు అడుగుతున్నారు కదా మీ ఒక వ్యక్తిగా మీడియా పర్సన్ గా కాదు అది ఏమైనా పెద్ద గాయమా అసలు అది నీ ఎవడన్నా కొట్టినట్టు ఉందా అక్కడ మూడేళ్ల మంది జనం కూడా ఉండలేదు అతని మీటింగ్లకి అక్కడ పదిహేను వందల మంది పోలీసు వాళ్ళే ఉన్నారు ఒక ఇతరు మనుషులకి మనిషికి ఓ పోలీసు వాడి కింద ఉన్నారు అటువంటి అప్పుడు ఎవడికి వస్తారండి ఎవడ వల్ల ఎవడ అసలు అవసరం ఎంతకుంటుంది ఆ టైప్ బ్యాచ్ అంతా వైసీపీలోనే ఉంటారు ఓకే